పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా ఆర్టిస్ట్, అంతేకాకుండా రాజకీయ వ్యక్తిగా చాలా మందికి పరిచయం అతను. అతని వ్యక్తిత్వం గురించి మాట్లాడాల్సి వస్తే రెండు వేల పద్నాలుగు జనసేన పార్టీ స్థాపించినప్పటి నుండి అతను ప్రజలకు చేస్తున్న సేవ చాలా వర్ణ అరుదైన సేవ. మూత్రపిండం వ్యాధి సమస్యకు పరిష్కారాలను హైలైట్ చేయడం అతన్ని, మరియు వాటి కోసం వాదించడం, ఇంకా ఎన్ని ప్రయత్నాలైనా ఆయన చేశారు. అది కాకుండా కౌలు రైతులకు అందించిన సహాయము, ఇంకా అతను చంద్రబాబు గారు జైల్లో పడినప్పుడు ఆయనకు సపోర్ట్గా ఉన్న ఒకే ఒక్క వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అతనికి అంత ధైర్యము కూడా మన మనమే ఇచ్చాము. ఎవరము? అభిమానులము. అభిమానులు కూడా రాత్రింబగళ్ళు ఆయనకు తోడు ఉన్నాము. ఆయన జైలుకి వెళ్ళి చంద్రబాబు గారిని పరామర్శించే వరకు అతని వెంటే ఉండి నడిపించాము పవన్ కళ్యాణ్ గారు. అందుకే ప్రజలకు ప్రజలంటే ఆయన కోసేసుకుంటారు. అతని ధనమంతా, సంపాదించిన ధనమంతా ప్రజల కోసమే ఖర్చు పెడుతుంటారు. అతను పడుతున్న శ్రమ కానీ అన్ని టీవీల్లో అతను చేసే సావా సామాజిక సేవలు చూపిస్తూనే ఉంటాయి. ఆయన సనాతన ధర్మం అనగా గళమెత్తగానే ఆ హిందూ దేశం అంటే భారతదేశం మొత్తం ఆయన వెనుక నిలబడింది. ఆయనకు చాలామంది అభిమానులు అయ్యారు. అందులో నేను కూడా ఒక అభిమానిని. శ్రీకృష్ణదేవరాయ బిరుదు సత్కరించారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించడంలో అతనికి బిరుదు అభిమానించే వ్యక్తులుగా మీరేమంటారు?